Delhi liquor scam లో కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ ని హైకోర్టు కొట్టేసింది. సిబిఐ అరెస్టుని సవాల్ చేస్తూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ ని న్యాయస్థానం తోసిపుచ్చింది. మరోవైపు MLC Kavitha default bail petition పై తీర్పుని బుధవారానికి వాయిదా వేసింది trial court.
Delhi liquor scam లో సీఎం కేజ్రీవాల్ కష్టాలు రెట్టింపయ్యాయి. ఢిల్లీ హైకోర్టు కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ ను కొట్టేసింది. సిబిఐ అరెస్టును సవాల్ చేస్తూ ఆయన దాఖలు చేసిన పిటిషన్ ను కొట్టేసిన కోర్టు సరైన ఆధారాలు లేకుండానే అరెస్ట్ చేశారంటూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్ ను కొట్టేసింది. బెయిల్ కోసం ట్రయల్ కోర్టులో పిటిషన్ వేసుకోవాలని సూచించింది. లిక్కర్ స్కామ్ లో కేజ్రీవాల్ ను మార్చి 21న ఈడీ అరెస్ట్ చేసింది. అయితే ఈడీ కేసులో ఆయనకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. కానీ సిబిఐ కేసులో మాత్రం ఊరట లభించలేదు. హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామంటున్నారు ఆప్ నేతలు. కేజ్రీవాల్ కు తిహార్ జైల్లో సరైన వైద్యం లభించడం లేదని, జైల్లోనే ఆయన్ను చంపేసేందుకు బీజేపీ కుట్ర చేస్తోందని ఆరోపించారు. లిక్కర్ స్కామ్ లో ఇప్పటి వరకు ఈడీ, సిబిఐ ఒక్క పైసా కూడా పట్టుకోలేకపోయారంటున్నారు. కేజ్రీవాల్ కు భయపడి అక్రమ కేసులు పెట్టారని ఆరోపిస్తున్నారు. మరోవైపు ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి సిబిఐ కేసులో కవిత బెయిల్ పిటిషన్ పై విచారణ కూడా వాయిదా పడింది. విచారణను బుధవారానికి వాయిదా వేసింది trial court. Default bail petition పై వాదనలకు చివరిసారి వాయిదా వేస్తున్నా అంటూ ప్రకటించారు జడ్జి కావేరీ బవేజా. వాదనల్ని వినిపించకపోతే పిటిషన్ విత్డ్రా చేసుకోండి అంటూ జడ్జి కావేరీ బవేజా సూచించారు. మరోవైపు కవిత తరపు న్యాయవాదులు కోర్టు ముందు తమ వాదనల్ని వినిపించారు. నిర్దేశిత 60 రోజుల గడువులో పూర్తిస్థాయి ఛార్జ్షీట్ దాఖలు చేయడంలో సిబిఐ విఫలమైందని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు.